Hi busy bees, ఇది మా మదర్ వాళ్ళ టెర్రస్ గార్డెన్ అండి. అమ్మ మ్యాక్సిమం కాయగూరలు కొననే కొనరు, వాళ్ళ కాచినవే సరిపోతాయి. లేదంటే వాళ్ళ ఊర్లో అందరూ ఇంటి దగ్గర కాయగూరలు పండిస్తారనమాట. సో ఒకరికొకళ్ళు షేర్ చేసుకుంటారు. వీళ్ళు పెద్దగా ఏమి తీసుకొచ్చి పెస్టిసైడ్లు, ఫెర్టిలైజర్స్ వేయరండి. వాళ్ళు కిచెన్లో నుంచి వచ్చిన వేస్ట్ని వీటికి ఇచ్చి వీటిని ఇంత హెల్తీగా పెంచుతూ ఉంటారు. రోజు కడిగిన బియ్యం నీళ్ళు అవి అన్న అమ్మ మొక్కలకు పోస్తూ ఉంటుందన్నమాట. ఒక్క చెట్టుకు కాసినవి ఒక కర్రీకి సరిపోతాయి వాళ్ళకి. చూడండి అసలు గోరుచిక్కుళ్ళు ఎన్నెన్ని కాయలు కాసాయో ఒక్కొక్క మొక్కకి. సో ఇట్లాగ వీళ్ళు పెంచుతూ ఉంటారు. ఇవి చూస్తే కొంతమంది అయినా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా హోమ్ గార్డెనింగ్ స్టార్ట్ చేస్తారని, ఇన్స్పైర్ అవుతారని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. మనం కూడా ఇంకా ఎక్కువ మొక్కలు పెంచుదాం. Happy gardening. Next వీడియోలో కలుద్దాము. Till then take care, bye bye.